సంగారెడ్డి 9వ వార్డు ఆర్టీసీ కాలనీలో ఉచిత హోమియో వైద్య శిబిరం నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని గొల్లగూడెం 9వ వార్డు ఆర్టీసీ కాలనీలో శ్రీరామ అసోసియేషన్ ఆధ్వర్యంలో MNR హోమియోపతి హాస్పిటల్ వారి సౌజన్యంతో స్థానిక కాలనీ వాసులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా మాజీ ఎంపీటీసీ లాడే మల్లేశం పాల్గొని శ్రీరామ అసోసియేషన్ సభ్యులతో కలిసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో శ్రీరామ అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్రెడ్డి, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర్ స్వామి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్, సురేష్ గౌడ్, యాదయ్య, రాములు, అనిల్, సంగమేశ్వర్, ప్రభు, సత్యనారాయణతో పాటు ఇతర సభ్యులు, ఆర్టీసీ కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హోమియోపతి.
Back pain.
లేదు లేదు లేదు,
లేదన్నా.
ఎక్కువ ఉందా?
ఇప్పుడు కూల్ ఉండే టైమే కాదు ఇది.
కాదా?
ఎలక్షన్స్.
ఎందుకంటే ఎలక్షన్ కదా.
నైట్, ఇప్పుడు నైట్ లేట్ పడుకున్నా, పొద్దున 4 o'clock లేచిన నేను. అది కామన్, అది రెస్టే మెయిన్.
ఏది ఏది చెప్పినా టైం స్పీక్. మెల్లగా సాయి.
అర్లీగా లేచిన, మినిమం ఒక 5-6 అవర్స్ అయితే కావాలి.
జర మీటింగ్ పోయి మీటింగ్ పోయి
నిద్ర ఒక 6 అవర్స్ కావాలి. లేదా నాకు గుడి కాడికి పోయినా.
గుడికాడ గుడి ఇది కాదా టెంపుల్?
ఆడ నిలబడి వచ్చిన.
నేను కూడా బీపీ చెక్ చేస్తాను.
వచ్చేసాను నీకా?
ఒక్కసారి చూసి ఒకసారి బీపీ ఎక్కువ ఉంది అనుకుంటున్నా, 2-3 టైమ్స్.
ఏం లేదు మేడం, MNR admit చేద్దాము.
నేను అడ్మిట్ చేసుకుంటే
ఎట్లయినా ఎలక్షన్ దగ్గరలో వస్తున్నాయి.
ఎంత ఎంత ఎంత?
సారు మొన్న కలిసినప్పుడు ఆ బ్యానర్లు పంపించిన అయిపోతుంది, ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ అయిపోతుంది.
కాలనీలో కట్టిస్తే
నాకు హోమియోపతి ఒక డాక్టర్ ఒకసారి చాలా సార్లు ఫోన్ చేసిండు. డాక్టర్ శ్యామ్లతో 2-3 సార్లు మాట్లాడాను మా క్లబ్ తరఫున.
అలా కాదండి, మీ అభిప్రాయం చెప్పండి అంతే. మీ కాలేజీకి ఇంత సేవ ఉన్నది, మీ అభిప్రాయం చెప్పండి అంతే.
యాక్చువల్లీ దాంట్లో క్యాంప్ గురించి లేదు, కాలేజ్ గురించి వాళ్ళు వస్తున్నారు.
జాతర చేస్తున్నాం తిడుతున్నాడు అంతే, కానీ ఎంత చెప్పిన అంతే. జాతర చేస్తాం.
అన్న వాళ్ళతో వాయిస్ కూడా తీసుకో.
తీసుకుంటాం, వాయిస్ తీసుకుంటాము సార్. మీరు పెద్దవాళ్ళు మాట్లాడండి. డాక్టర్
చెక్ చేసుకో, ఒక చిన్న వాయిస్ కాలనీ వాసులాగా.
ఇస్తా ఇస్తా.
రాజేష్ అన్న స్టేటస్ చూస్తున్నా, 9th ward పెట్టి.
నిన్న కూడా ఒకటి పెట్టాను. శ్రీశైలం మల్లేష్.
బీపీ, షుగర్, పైల్స్ కి, ఫిషర్స్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ. లేదు సార్, కొంతమందికి చాలా క్విక్ గా కూడా ఉంటుంది, డిపెండ్స్ అన్నమాట. చాలా ఫాస్ట్ ఇప్పుడు బ్లీడింగ్ పైల్స్ ఉంటుంది.
ఇప్పుడు మరి ఇంగ్లీష్ మెడిసిన్స్ తో పాటు మళ్ళీ వాడితే మరి ఇబ్బంది
ఏం ప్రాబ్లం లేదు, రెండు ప్యారల్ గా వాడొచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఎందుకంటే వాడుతున్నాం ఆల్రెడీ.
అది వాడుకుంటే వాడచ్చు సార్.
ఎక్కువ పర్సెంట్ అందరు
ఒకవేళ డోసేజ్ అవి ఎక్కువగా వాడుతున్నారు అనుకోండి, అవి కొంచెం తగ్గించమంటాం అంతే. అనుకోండి, హోమియోపతి వాడుకుంటూ అది రెండు సార్లు బదులు ఒక్కసారి వేసుకోమని చెప్తాం. అంటే ఒకటేసారి ఆపమనము, అది కూడా 3 months monitor చేస్తాం. ఒకవేళ వాల్యూస్ తగ్గుతూ ఉంటే తగ్గించమని చెప్తాం.
బ్యాలెన్సింగ్ చేయాల్సి వస్తుంది.
అది ఇది ఒకటేసారి అయితే ఆపేయడము.
మా సాయన ఈ అన్నం పంపి
తీసుకో, తీసుకో.
ఫస్ట్ వీడియో కృష్ణ దగ్గర
ఇస్తా ఇస్తా. నిన్న కూడా ఒకటి పెట్టాను.
మల్లేశ
శ్రీశైలం.
అవునా?
బీపీ గోళీలు వాడతావా? బీపీ గోళీలు వాడతావా? వాడవు కదా.
వాడండి, ఇక్కడ మందులైనా వాడండి, లేకపోతే ఎక్కడైనా చూపించుకోండి. ఒకవేళ మీకు హోమియోపతి వాడాలి ఎక్కువ చూపిస్తుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది, 180 వరకు ఉంది కదా. అంత ఎక్కువగా ఉండకూడదు, ఎక్కువ చూపిస్తుంది.
కదా.
మీరు ఎప్పుడైనా చూపించుకున్నారా ఎక్కడైనా? ఒకసారి మళ్ళీ కొద్దిసేపు నిమ్మలంగా కూర్చోండి ప్రశాంతంగా, తర్వాత ఇదంతా అందరూ లేదంతా చూస్తాం, అప్పుడు చూసి
హడావిడి అయితే కూడా
గంట అయినాక ఇట్లా కూర్చో.
అంటే మెట్లెక్కి దిగి తర్వాత
ఇప్పుడు బీపీ కూడా హోమియోపతి టాబ్లెట్స్ అన్న మేడం, ఇంకా టోటల్లీ అవే టాబ్లెట్స్, ఇంకా హోమియోపతి సంబంధించింది.
హోమియో అవే ఉంటాయి. ప్రతి దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఎందుకంటే అది వాడుతున్నాం ఆల్రెడీ, అందుకని.
అవి ఒకవేళ బీపీ గోళీలు వాడుతున్నారు, రోజుకు 2 వేసుకుంటున్నారు అనుకోండి, హోమియోపతి వాడుకుంటూ అది 2 సార్లు బదులు ఒక్కసారి వేసుకోమని చెప్తాం. అంటే ఒకటేసారి ఆపమనము, ప్యారలల్గా
అదొకసారి, ఇది ఒకసారి.
మెల్లంగా బ్యాలెన్సింగ్ చేస్తుంది.
వాడతాం.
ప్యారలల్గా బ్యాలెన్సింగ్ చేయాల్సి వస్తుంది.
బ్యాలెన్స్ అది ఇది ఒకటేసారి అయితే ఆపేయడము అవన్నీ ఏముండదు.
సేమ్
ఈవెన్ లేడీస్కి నెలసరి సమస్యలు ఇంకా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ హోమియోపతిలో మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలా చిన్న పిల్లలకి కూడా మంచి ట్రీట్మెంట్, సేఫ్ కూడా.
ఏం లేదన్నా, దానికి చిన్న మ్యాటర్ తయారు చేయి, మనం డోర్ టు డోర్ ఒక పాంప్లెంట్ ఇద్దాం. మళ్ళీ ఒక 1 వీక్ అయినా మళ్ళీ ఒకటి ఇద్దాం.
గవర్నమెంట్ దాంట్లో గోళీలు ఇస్తున్నట్టున్నారు నాకు.
ఏముంది, ఒక 1 అవర్ పని. మన షాప్లో పిల్లలు పోయినా పనిచేస్తారు.
అందులో బీపీ గోళీలు కూడా ఇచ్చిండ్రు, వేసుకుని వస్తుండ్రు.
చూడండి.
ఇంట్లో పెట్టినామేమో.
9th ward RTC colony, Gollagudem, Saibaba temple ఇవన్నీ ఏరియాలో కలుపుకొని mega health camp homeopathy MNR college వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఇక్కడ కండక్ట్ చేసేదానికి అడగడం, వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం, మనకు ప్రతి వారం ప్రతి మంగళవారం ఇక్కడ మార్నింగ్ 9 నుంచి 1 గంట వరకు ఇక్కడ మెడికల్ క్యాంపు నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్క కుటుంబంలో ఎలాంటి జబ్బులున్నా, ఎవ్వరున్నా, ఎలాంటి ఆరోగ్యం మహాభాగ్యం అనే దాంట్లో ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలి, హెల్తీగా ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం MNR వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్క కుటుంబం సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం.
నమస్కారం. Thank you ఇక్కడున్న పెద్దవాళ్ళందరూ మాకు పర్మిషన్ ఇచ్చినందుకు. ఇది మీరు ప్రతి మంగళవారం ఉంటుంది, మీరు దీన్ని ఉపయోగించుకోవాలి. ఇక్కడున్న వాళ్ళందరూ సపోర్ట్ చేస్తే మేము కూడా మ్యూచువల్గా ఎక్కువ మంది టీం వస్తాము. అండ్ ఇప్పుడు వాతావరణ మార్పులు చాలా జరుగుతున్నాయి. దానిలో చాలామందికి ఫీవర్స్, కోల్డ్, కాఫ్ అలాంటివి, ఇంకా నెలసరి సమస్యలు ఆడవాళ్ళకి కానీ, ఇంకా చాలామందికి పైల్స్ వంటివి, థైరాయిడ్ ఇష్యూస్, ఇంకా మోకాళ్ళ నొప్పులు, రుమాటిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి చాలా తరచుగా చూస్తూ ఉంటాము. కానీ ప్రతిదానికి మనము ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడుతూ ఉంటాం. దాంతోపాటు హోమియోపతి కూడా చాలా సేఫ్, దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. సో మీ దగ్గరికే వస్తుంది కాబట్టి మీరందరూ ఉపయోగించుకుంటే చాలా మంచిది, మాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. మేము అందరం కోఆపరేట్ చేస్తాము. Thank you ఇక్కడున్న వాళ్ళందరూ మాకు పర్మిషన్ ఇచ్చినందుకు. Thank you very much sir.
ఈరోజు ఆరోగ్యం భాగ్యం అనే ఉద్దేశంతో మన కాలనీలో ఉన్నటువంటి వాసులు, పక్క కాలనీ వాసులు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో MNR university, MNR hospital వాళ్ళు, హోమియోపతి డాక్టర్లు వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మా 9వ వార్డులో గల శ్రీరామ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ అనేది ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ వచ్చినటువంటి డాక్టర్లందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ, ఇట్టి అవకాశాన్ని కూడా మన కాలనీలో ప్రజలందరూ, పక్క కాలనీ ప్రజలైనా సరే ఎవరైనా సరే, ఇది ఫ్రీ క్యాంపు, వీక్లీ వన్స్ కూడా ఉంటుంది. తప్పకుండా అందరు వాడుకోవాలి, సద్వినియోగపరచుకోవాలి, అందరు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఇట్లాంటి క్యాంపుకు సహకరించినట్టు పెద్దలు మన మాణిక్రెడ్డి అన్న, రాజేశ్వర్ అన్న అండ్ కాలనీ వాసులందరికీ కూడా పేరు పేరున శుభాభివందనలు తెలియజేస్తూ అందరూ ఈ అవకాశాన్ని వినియోగపరచుకోవాలని చెప్పేసి కోరుతున్నాము.